Hi guys, welcome back our channel Ashok Gaddam. ఈరోజు మనం డే టూ పాండిచ్చేరిలో ఎర్లీ మార్నింగ్ రాక్ బీచ్ దగ్గర సన్ రైజ్ చూసుకొని, అలాగే మహాత్మా గాంధీ స్టాచ్యూ ట్రిబ్యూట్ వాళ్ళు చూసుకొని టిఫిన్ తినేసేసి, తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేసి Wills boat house mangrove forest అనేది అక్కడికి వచ్చేసామన్నమాట.
wills బోట్ హౌస్ మొత్తానికి వచ్చేసాము. wills బోట్ హౌస్ లెక్క
అక్కడ మనము పాండిచ్చేరి నుంచి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో వాళ్ళు వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఛార్జ్ చేశారనమాట ఇక్కడికి రావడానికి ఫైవ్ పీపుల్స్కి. సో నేను ఇక్కడ మీకు లొకేషన్ కానీ చూపించాను చూడండి, అలాగే మ్యాప్స్ కానీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇక్కడ వచ్చేసేసి మొత్తము వీళ్ళు ఫోర్ లొకేషన్స్ చూపిస్తా అన్నారు. ఇంతకుముందు సన్ రైజ్, సన్సెట్ పాయింట్, అలాగే కపుల్స్ కానీ సపరేట్గా ప్యాకేజెస్ ఇవన్నీ ఉండేవన్నమాట. ఇప్పుడు ఓన్లీ ఫోర్ పాయింట్స్ చూపిస్తామన్నారు. అవి ఏంటంటే కనుక first one Arikamedu, second one వచ్చేసేసి రివర్ నోస్ పాయింట్ చూపిస్తామన్నారు, థర్డ్ పాయింట్ థర్డ్ది వచ్చేసేసి హార్బర్ బీచ్ చూపిస్తామన్నారు, ఫోర్త్ వచ్చేసేసి సముద్రం ఎండ్ పాయింట్ ఉంది కదా, ఈ నది ఎక్కడైతే కనుక సముద్రం దగ్గర కలుస్తుందో ఆ పాయింట్ అనేది చూపిస్తామన్నారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు కయాకింగ్ ఉంది, సో అలాగే బోటింగ్ ఉందన్నమాట. ఈ రెండు మెయిన్గా ఉన్నాయి. సో మేము టిఫిన్ తినేసి ఇక్కడికి వచ్చేసాక దాదాపుగా చాలామంది పీపుల్స్ ఉన్నారు ఇక్కడ. మేము అంతా వెళ్ళాలనుకున్నాం, కానీ లాస్ట్ మినిట్లో నేను ఒక్కనే వెళ్ళాను. సో మిగతా వాళ్ళంతా బయట కూర్చున్నారు. ఫస్ట్ అలాగా కొద్దిసేపు తిరిగాం అనమాట, మొత్తం అంతా ఎట్లుంది ప్లేస్ ఏంటి అనేది. సో ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంది. సో వాటర్ వచ్చేసేసి ఒక three feet four feet three feet ఉన్నాయి అంతే. సో ఎక్కడో కొన్ని ప్లేసెస్లో మాత్రం ఫోర్ ఫీట్ ఉన్నాయన్నమాట. కొన్నిసార్లు అయితే ఇక్కడ ఆవులు కానీ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి, అంత బాగుంది. ముందర చూడండి కయాకింగ్. ఇప్పుడు మనం వచ్చేసేసి టికెట్ తీసుకున్నాము. Per head per head five hundred rupees charge చేశారు. మనకు వచ్చేసేసి టికెట్ తీసుకుంటే కోకోనట్ ఫ్రీ అని చెప్పారనమాట. మనం కోకోనట్ తీసుకున్నాము. సో కోకోనట్ తాగేసేసి బాగుంది, ఇంకా అక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం అంట.
వచ్చేసి
అలాగే ఇక్కడ మనకి ఇక్కడ హట్స్ ఉన్నాయి. సో ఎవరైనా నైట్ స్టే చేయాలనుకుంటే వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారనమాట. సమ్ అమౌంట్ ఛార్జ్ ఉంటుంది. నెంబర్స్ ఉన్నాయి కదా స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, ఆ నెంబర్స్ కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కానీ స్నానాలకు కానీ మొత్తం మీకు ఇక్కడ ఫెసిలిటీస్ అనేది ఉన్నాయన్నమాట. సో దాని వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో కపుల్స్ వస్తే ఇట్లా నైట్ పడుకోవడానికి కానీ ఉందన్నమాట. సో మనమైతే బోటింగ్ తీసేసుకున్నాము. ఇప్పుడు బోటింగ్ అనేది స్టార్ట్ అయింది. మన బోట్లో వచ్చేసేసి టెన్ మెంబర్స్ ఉన్నారు. మీరు అక్కడ చూస్తున్నారా ఆవు వచ్చేసేసి ఎంత బాగా పై దాని నీళ్ళలో నడుస్తూ ఉందో, వన్ ఫీట్ కానీ లేదు అక్కడైతే నాకు వాటర్ వచ్చేసేసి. సో ఇక్కడ నుంచి మనకు చూస్తూ ఉంటే కనుక ఇప్ప మొత్తము గ్రీనరీ అంతా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్తున్నామంటే కనుక అరికమేడు దగ్గరికి వెళ్తున్నాము. సో అరికమేడు వచ్చేసేసి మనకు ఫస్ట్ డెస్టినేషన్ అనమాట.
ఈ అరికమేడు అనేది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై మధ్య కాలంలో చాలా పురావస్తు తవ్వకాలు అనేది జరిగాయి అన్నమాట. సో ఇది మొత్తం ఒక ముప్పై నాలుగు ఎకరాలు ఉంటుంది. ఇదంతా మొత్తం పాండిచేరి గవర్నమెంటు ఒక యునెస్కో యొక్క ప్రదేశంగా గుర్తించాలనేసి ట్రై చేస్తుంది. సో ఇందులో వేరే ఎటువంటి కన్స్ట్రక్షన్స్ కానీ ఇలాంటివి కానీ జరగకూడదు అనమాట, గవర్నమెంట్ అథారిటీ లేకోకుండా. ఇంకోటి ఏంటంటే కనుక ఇక్కడ మెయిన్ ఈ అరికమేడు అనేది ఏంటంటే కనుక రోమన్ ఇండియా ఇండో రోమన్ ఉంటుంది కదా, ఆ కాలం నాటువంటి సముద్ర ఓడరేవు అనమాట. సో ఇది ఎలా చెప్పారంటే కనుక పంతొమ్మిది వందల యాభైలో జరిగినటువంటి తవ్వకాలలో ఇక్కడ వచ్చేసి రోమన్ దీపాలు, అలాగే వాటికి సంబంధించిన గాజు సామాను, గాజులు, లేదంటే రాతి పూసలు, రత్నాలు, వజ్రాలు, సో అలాగే కొన్ని విగ్రహాలు ఇలాంటివి అనేది కనుక్కున్నారనమాట. దీని ద్వారా ఇది రోమన్కు సంబంధించినటువంటివి అన్నది కనుక్కున్నారు. రెండవ శతాబ్దం బీసీ నాటికి, ఎనిమిదవ శతాబ్దం బీసీ వరకు ఉన్నవి కానీ, సో ఇలాంటివన్నీ కనుక్కున్నారనమాట. సో ఈ ఈ అరికమేడు గురించి పదిహేడు వందల ముప్పై నాలుగులోనే పాండిచ్చేరిలో ఉన్నటువంటి ఇండో ఫ్రెంచ్ కాలనీ కాన్సుల్ నుంచి దీని మొదటి ప్రస్తావన అనేది ఉందన్నమాట. దీన్ని గ్రామస్తులు వీరపట్నము అని కానీ అంటారు. ఇక్కడ నుంచి ఇటుకలు అనేది ఉంటాయి కదా, అటువంటి ఇటుకలు అనేది తవ్వి తీస్తున్నప్పుడు వాటి మీద కొన్ని విగ్రహాలు కానీ కొన్ని శాసనాలు కానీ ఇలాంటివి అనేది గమనించారనమాట. సో పదిహేడు వం పదిహేడు వందల అరవై ఐదులో కానీ ఈ శిథిలాలను కొంతమంది పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారు కదా, అవన్నీ కలెక్ట్ చేసుకున్నారనమాట. అవన్నీ కలెక్ట్ చేసుకొని అవి ఎప్పుడు కాలంటి ఏంటివి అనేది మొత్తం సెర్చ్ చేస్తే నాకు అది రోమన్కు సంబంధించినటువంటిగా దీన్ని కన్ఫర్మ్ చేసుకున్నారనమాట. ఈ రొన్ ఈ ఇండో రోమన్ వాణిజ్యం అనేది సుమారుగా రెండు వందల సంవత్సరాల పాటు సాగిందనమాట. అంటే రెండు వందల సిఈ వరకు కొనసాగిందని చాలామంది పురావస్తు శాఖ వాళ్ళు దీని గురించి చెప్తూ ఉన్నారు. ఈ అరికమేడు గురించి మనకు పాండిచ్చేరిలో ఒక మ్యూజియం ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో వస్తుంది ఆ మ్యూజియం. ఆ మ్యూజియంలో ఈ అరికమేడు గురించి ప్రస్తావన అనేది ఉందన్నమాట. చాలా చోట్ల నేను గమనించాను ఈ అరికమేడు గురించి. ఈ కళాఖండాలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి రత్నాలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కొన్ని మ్యూజియంలో మనకు విజిటర్స్కు చూపించడానికి పెట్టారనమాట.
తర్వాత అక్కడ ఒక
ఈ ప్లేస్ని పాండిచ్చేరి ప్రభుత్వం అలాగే ఇటాలియన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అక్టోబర్ రెండు వేల నాలుగులో ఒక సమావేశం అనేది
అలాంటిది
ఒక సమావేశాన్ని అనేది ఏర్పాటు చేసిందనమాట. దాన్ని దాని నుంచి దీన్ని యునెస్కోకు ఒక ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కానీ ప్రతిపాదించాలని నిర్ణయించింది.
ఇక్కడ నుంచి.
సో ఇది అరికమేడు గురించి. నెక్స్ట్ మనము మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లోకి వెళ్తున్నాము. సో Mangroove Forest అంటే ఏం లేదు, మడ అడవులు. సో మన ఇండియాలో రెండు మూడు ఉన్నాయి మొత్తము. సో పాండిచ్చేరి దగ్గర పిచాంబరం అని ఒకటి ఉందన్నమాట. అది world largest second mangrove forest. So అది సెవెంటీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో కానీ మనం ఇక్కడ పాండిచ్చేరిలోనే అన్ఎక్స్ప్లోర్డ్ Mangroove Forest ఉందన్నమాట, దాంట్లోకి వెళ్తున్నాము. సో అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ బోట్లో తీసుకొని వచ్చారనమాట. బోట్లో తీసుకొని వచ్చి లోపలికి తీసుకొని వెళ్తున్నారు. ఇది ఒక నది. ఈ నది అక్కడ అక్కడ నుంచి వస్తున్నది అనమాట. మొత్తము చుట్టూ చెట్లు ఉంటాయి. మడ మడ అడవులు అంటే ఏం లేదు, ఈ చెట్లు ఉంటాయి కదా, భూమిలో అన్ని వేర్లు అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్కువ చెట్లు ఉంటాయి. సో వాటర్ అనేది స్ప్లిట్ అవుతుంటుంది అనమాట. ఏదన్నా అల వచ్చిందనుకోండి, ఫోర్స్గా కానీ ఎత్తుకు కానీ అల వచ్చిందనుకోండి, అలానే వచ్చేసేసి మొత్తము డివైడ్ చేసేస్తుంది. ఈ మడ అడవుల్లో నేను కొన్ని కొన్ని ప్రీసెస్ని లైక్ కొన్ని పక్షుల్ని కానీ క్యాప్చర్ చేశాను అనమాట నా మొబైల్లో. Like kingfishers two to three types king ఫిషర్స్ని capture చేశాను. అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసా చూడండి, ASHOK GADDAM డాట్ ఇన్ దాంట్లో ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. సో ఇక్కడ వచ్చేసేసి ఒక టూ ఫీట్ ఉంది వాటర్, అంతే, ఎక్కువేం లేదు వాటర్ అయితే నాకు. సో అలాగా కొద్దిసేపు మొత్తము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతా మేము వెళ్తూనే ఉన్నాము. అలా మొత్తం లోపలైతే చాలామంది ఉన్నారు. చాలా దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ బోట్స్ అనేది ఆల్రెడీ మేము వెళ్ళేసరికి ఉన్నాయన్నమాట. సో కానీ మేము ఇంకా ఏమన్నా ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఎక్స్ప్లోర్ చేసేది ఉంటుందా అనేసి చూశాను. నేనైతే నాకు పెద్దగా నాకు పెద్దగా అనిపించలేదు. ఎందుకంటే పిచాం పిచాంబరం అనేది ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది Mangroove Forest. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మన పాండిచేరికి వచ్చినట్టు అక్కడికి వెళ్ళండి, కంపల్సరీ విజిట్ చేయండి. ఒకవేళ అక్కడికి వెళ్ళలేదు అంటే ఎలా ఉంటుందో Mangroove Forest చూడాలనుకుంటే ఇక్కడికి రండి. సో ఇక్కడికి వస్తే కనుక మీరు ఒక మినిమం మీకు ఒక ఐడియా ఉంటుంది. సో Mangroove Forest అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనేసి. సో మీరు అక్కడ చూడొచ్చు. పక్కన మీకు కొన్ని కన్స్ట్రక్షన్స్ కానీ ఉన్నాయన్నమాట. సో అక్కడ వాటర్ కానీ మనకు కనిపిస్తున్నాయి. ఎంత ఇక్కడైతే స్మెల్ ఏం రాలేదు, కానీ వాటర్ అయితే బాగాలేవు అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి నెక్స్ట్ మనము హార్బర్ దగ్గరికి వెళ్దాము. సో ఇది వచ్చేసేసి హార్బర్ అనమాట. సో లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మొత్తం పడవలన్నీ, పెద్ద పెద్ద పడవలను అనేది ఫిషింగ్ హార్బర్ ఇది. సో ఈ పడవలు అనేది పెట్టుకున్నారు. ఇది సముద్రంలోకి ఫిషింగ్కు కొన్ని మైల్స్ దూరంలో వెళ్తాయి అన్నమాట. నాటికల్ మైల్స్ దూరంలో వెళ్ళిపోతాయి. అలాగే ఇది ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఫిషింగ్ హార్బర్లో మనకి ఒకటి లోడింగ్ ఇది ఉంటుంది అనమాట, పడవ. అది ఏంటంటే పెద్ద పెద్ద పడవల్ని తోస్తూ ఉంటాయి కదా, అలాంటిది ఉంటుంది. ఈయన చూడండి చేపలు ఎంత బాగా పడుతున్నాడు, ఒక చిన్న దాని మీదనే ఉండేసేసి. సో నే దీనికి వస్తే కనుక మనకి ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, అటు చిన్నది బోటు వైట్ కలర్లో అదే అనమాట. సో అదేంటంటే డంప్ బోర్డు ఏదో దాని పేరు ఉంది. సో అదేంటంటే కనుక పెద్ద పెద్ద షిప్పులు, ఒక పెద్ద షిప్ ఉందనుకో నాలుగైదు అట్లాంటి బోట్స్ కలిపేసేసి దాన్ని మొత్తము దాని ప్లేస్ లేక వచ్చేసి పెట్టేస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం ఫిషింగ్ హార్బర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఫిషింగ్ హార్బర్ అయిపోయినాక రివరు సముద్రం ఉంది కదా, దాన్ని నెక్ దగ్గరికి వచ్చేసాం అనమాట. దాని నోస్ పాయింట్ దగ్గరికి వచ్చేసేసి మనము. సో అదే నోస్ పాయింట్. ఇక్కడైతే అలలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో పడవను కానీ కింద పడేస్తాయి అన్న రీతిలో ఉన్నాయి. మనకు ఇంకా కొద్దిగా లోపలికి వెళ్తే డేంజర్ అనేసి అక్కడికి వెళ్ళలేదు. నా నేను ఇక్కడ నుంచి చూస్తుంటే నాకు వాటర్లో తేడా అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాటరు, సముద్రంలో వాటరు కొద్దిగా కలర్ డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. సో అదైతే నాకు కనిపిస్తుంది. మీకు గోప్రోలో అంత నీట్గా కనిపించలేదని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటిది వచ్చేసి మీరు తప్పకుండా ఎక్స్పీరియన్స్ అనేది చేస్తే కనుక చాలా మంచిది. సో నేను ఎక్స్పీరియన్స్ చేసింది నేను మీకు కొన్ని మాటల్లో చెప్పలేను. ఇది వచ్చేసి మొత్తం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో వర్త్ వర్త్ అనిపించింది. ఈ ఈ లాస్ట్ పాయింట్ నాకు చాలా బాగా మంచి వర్తబుల్ అనిపించేసింది. సో ఇది ఇక్కడితో మొత్తం ఫోర్ ఫోర్ లొకేషన్స్ అనేది ఫోర్ పాయింట్స్ అనేది కంప్లీట్ చేసేస్తాం. ఫస్ట్ ఏంటి అరకుమేట చూపించారు. సెకండ్ థింగ్ ఏంటంటే కనుక Mangroove Forest చూపించారు. థర్డ్ థింగ్ ఏంటంటే ఫిషింగ్ హార్బర్ చూపించారు, local fishing harbour. Fourth point ఏంటంటే కనుక ఈ రివరు సముద్రము కలుస్తుంది కదా, నెక్ పాయింట్ నోస్ పాయింట్ అంటారు కదా, సో ఆ నెక్ పాయింట్ని నోస్ పాయింట్ని చూపించారు అనమాట. ఈ ఫోర్ ప్లేసెస్ చూపించారు. సో ఇది ఇది మనకు ఈ డే టూలో మార్నింగ్ మార్నింగు నేను టెన్ టు ఆఫ్టర్నూన్ టూ వరకు చేసినటువంటి ఇది ఒక చిన్న టైప్ ఆఫ్ ఇది అనమాట.
సో ఇక్కడ నాకు ఓవరాల్గా అయితే అయిపోయింది. సో అందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే సముద్రం ఉబ్బదీసుకుని వెళ్ళాడు అనమాట. ఈ నది ఎక్కడెక్కడ వస్తుందో ఎక్కడెక్కడ తీసుకుని అదొక్కటి నాకు బాగా నచ్చింది.
సో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చే కామెంట్ చేయండి.
ఇంకొకటి మీరు చూడండి, morning water ఎంత తక్కువ ఉన్నాయి.
So next video next day morning వస్తుంది. ఇప్పుడు చూడండి మీకు వాటర్ వచ్చేసేసి ఎంత తక్కువ ఉన్నాయి.
ఇప్పుడు చూస్తే ఈవినింగ్ మొత్తం వాటర్
మార్నింగ్ మనం బయలుదేరేటప్పుడు పూర్తి వాటర్ ఉన్నాయి, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఉన్నాయి.
ఇక్కడ వాటర్ ఎందుకు లేవు.
ఇప్పుడు వచ్చేసి వాటర్ లేవు చూడండి.
సో అంటే మధ్యాహ్నం అంటే morning early morning బాగుంటాయి, మళ్ళీ ఈవినింగ్ బాగుంటాయి అనమాట వాటర్.
ఎందుకంటే నాకు evening evening early morning ఇటు సైడు వాటర్ ఎక్కువ ఉంటాయి. ఆఫ్టర్నూన్ ప్లే టైంలో వాటర్ అనేది మొత్తం అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి అన్నమాట.
సో మధ్యాహ్నం అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి చూడండి వాటర్.
సో ఇది తెలుసు కదా మీకు గురుత్వాకర్షణ శక్తి.